నేనైతే ఎప్పుడు దోశలు చేసినా సరే ఈ ఐరన్ దోశ తవా మీద చేస్తూ ఉంటానబ్బా.
ఈరోజు
అయితే ఎంతో హెల్దీ అయిన పెసర దోశలు అయితే వేస్తున్నాను. ఇవంటే మా వారికి అస్సలు నచ్చదు. అయ్యో రామా, ఇంతగానం కష్టపడి ఇంత మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి పెడితే తినవా? అలా ఎలా తినకుండా ఉంటావో నేను కూడా చూస్తా అని కుక్కి కుక్కి మరి ఎలాగో అలాగా అయితే తినిపించేస్తాను. అయితే అంతలా జంక్ ఫుడ్ తింటూ ఉంటారు, ఇంట్లో హెల్దీగా ఎలా చేసి పెడితే మాత్రం అస్సలు తినరు. కానీ మనం ఊరుకుంటామా? హెల్దీ ఫుడ్ కాబట్టి కంపల్సరీ తినాల్సిందే. అయినా మనం చేసిన వంట మనం ఒక్కరమే తింటే బాగుంటుందా చెప్పండి?
I
అయినా పెసర దోశలు తింటే హెల్త్ కి చాలా మంచిదబ్బా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అదే ఎక్కువగా మిల్లెట్ దోశ కూడా వేస్తున్నారు. అంటే అన్ని పప్పులు కలిపిన దోశ. పెసర దోశనే కష్ట కష్టంగా తింటున్నారు. ఇక మిల్లెట్ దోశ తింటే మా వారి రియాక్షన్ మాత్రం మామూలుగా ఉండదబ్బా.
లంచ్
లంచ్లోకి అయితే ఎగ్ టమాటో కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెళ్తూ వెళ్తూ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. మన ఛానల్ ని కూడా సపోర్ట్ చేయండి.